హృదయపూర్వక పాదాభివందనాలు చేస్తూ, జిజ్ఞాసులైనటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు చేస్తూ, గురుస్వరూపులైనటువంటి శ్రీ నాన్నగారు మీ అందరితో ఒక నాలుగు మాటలు ముచ్చరించేటువంటి అవకాశం కల్పించినందుకు మరొక్కసారి వారికి నా కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమోవాకాలు అందజేస్తూ మీతో ఒక్క నాలుగు మాటలు పంచుకుంటాను. శ్రీ శివవర్మ గారు ప్రారంభించినటువంటి శ్రీ విజయలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ తరఫున కార్యక్రమాలు ప్రారంభించి, ట్రస్ట్ ప్రారంభించి ఇప్పుడు సరిగ్గా పదిహేను సంవత్సరాలు పూర్తయింది. మొట్టమొదటి సంవత్సరంలో వారు చేసేటువంటి సాంఘిక సమాజ సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినప్పుడు అప్పటి జిల్లా కలెక్టర్గా పనిచేసేటువంటి నేను ప్రాతళమెర గ్రామానికి వచ్చి అందులో పాలు పంచుకోవడం జరిగింది. ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిరంతరం ప్రతి సంవత్సరం ప్రగతి పదంలో పయనిస్తూ ఇంకా ఎక్కువ మంది ఆర్తులకి, దీనులకి, దుఃఖితులకి అండగా నిలుస్తూ ఆ ట్రస్ట్ అందిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలని హృదయ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ట్రస్ట్ యొక్క సేవా కార్యక్రమాలకి అనుగ్రహం కలిగించింది శ్రీ నాన్నగారు. త్యాగానికి చాలా ధైర్యం కావాలి. త్యాగం తప్ప మిగతా విషయాలు అందరూ మాట్లాడగలరు. కార్యాచరణలోకి వచ్చేటప్పటికి త్యాగం చూపించాలంటే అపరిమితమైనటువంటి ధైర్యం కావాలి, ఆత్మస్థైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని, స్థైర్యాన్ని యువకుడైనటువంటి శివవర్మలో కలిగించి తద్వారా సమాజానికి, పీడిత ప్రజానీకానికి సేవ చేసేటువంటి అవకాశం కల్పించి వారిని అనుగ్రహిస్తున్న నాన్నగారికి మరొక్కసారి నమస్కారాలు అందజేస్తున్నాం.
శ్రీ రమణ జ్యోతిని వెలిగించి ఆ మార్గం అందరికీ చూపిస్తూ తరింపచేస్తూ, శివవర్మ గారితో ఇప్పుడే చెప్పాను, అనేకమైంది సోదర సోదరీమణులు అతి గహనమైనటువంటి అద్వైత మార్గంలో మహాపండితులకు అర్థం కానటువంటి విషయాలు సుబోధకం చేస్తూ సామాన్యుల్ని అంటే మాత్రమైనటువంటి పథంలో నడిపించేటువంటి నాన్నగారు అతి సామాన్యులు కూడా సులభమైనటువంటి అర్థంలో ఉదాహరణ చెబుతూ ఇంతమందిని తరింపచేయడం అనేటువంటి మనం తెలిసి గురుపదంలో ఉన్న ఎవరూ నెరవేర్చలేనటువంటి ఓ మహోన్నత కార్యక్రమాన్ని నాన్నగారి ద్వారా ఈవేళ ఆ పరమేశ్వరుడు అనుగ్రహింపజేస్తున్నాడు ఈ సమాజానికి. మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాన్నగారిని నేను కలవడం సం జరిగింది. అప్పటి నుంచి కూడా నాన్నగారు ఒక ఆధ్యాత్మిక కుమారుడిగా నన్ను స్వీకరించి వారి దృష్టిలో ఏ పుస్తకం పడినా అది ఈ రామకృష్ణకు ఒకసారి అందజేయండి అనేటువంటి వారి అపారమైనటువంటి కరుణకి, దయకి, అనురాగానికి పాత్రత పొందుకోవడం అనేది నా పూర్వజన్మ సుకృతం అని నేను అనుకుంటున్నాను. నేను వారు అసలు చూపులే కరుణ రసాద్రపూరితమైనటువంటి చూపులు. రమణ మార్గం చెబుతూ భగవద్గీతలో అకర్మ వికర్మ అని చెప్తుంటారు. అకర్మ అంటే కర్మ చెయ్యకుండానే కర్మ చేస్తుండేటువంటి ప్రభావం కనిపించేలా చేయడం. జ్ఞానులు కర్మ చేయరు, మనందరికీ తెలుసు. రమణ మహర్షి కూడా ఎప్పుడూ కర్మ చేసినట్టుగా మనం వినలే. సమాజాన్ని అభివృద్ధి పరచడానికో సేవా కార్యక్రమాలు చేయడమో మనం వినలేదు. కానీ జ్ఞాని స్వయంగా కర్మ చేయనప్పటికి కూడా సమాజానికి హితమైనటువంటి ఏ కర్మలు కావాలో, ఏ పనులు కావాలో జ్ఞానులు నెరవేర్చుకుంటారు. అది అర్థమవ్వడం అంటే మామూలుగా మహాపండిత ప్రకాండులు కూడా అర్థం కానటువంటి విషయాన్ని ఇక్కడ నాన్నగారు మనకు అర్థమయ్యేలా చేశారు శివవర్మ గారి ద్వారా. నాన్నగారు జ్ఞాన మార్గాన్ని బోధిస్తారు, నాన్నగారు స్వయంగా ఏం చేస్తున్నారని మనం అనుకుంటాం. కానీ కొంతమంది హృదయాలను ప్రభావితం చేసి వారిని ఇన్స్పైర్ చేసి వారి ద్వారా ఈ సేవా కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నారంటే అకర్మగా కనిపించేటువంటి జ్ఞాని యొక్క కర్మ ఏ రూపంలో ఉంటుందో స్పష్టంగా ఉదాహరణ ద్వారా మనకు అందజేశారు నాన్నగారు. ఇంతకన్నా సుగమంగా ఉదాహరణ పూర్వకంగా అద్వైత మార్గాన్ని సుబోధకం చేయడం అనేటువంటిది ఇంత పూర్వం మనం విని ఉండనటువంటి ఒక అపూర్వ కార్యక్రమం నాన్నగారి వల్ల జరుగుతున్నది. మరి ఇదంతా కూడా మనకి తెలుసు. ఆనందో బ్రహ్మాతి విజానత్ అని, అంటే ఆనందమే పరబ్రహ్మము అని. అంటే పరబ్రహ్మానుగతం చేసుకున్నట్టయితే ఆనందంగా ఉంటాము అని. మనిషి పుట్టినప్పటి నుంచి ఎన్ని రకాలైనటువంటి సౌఖ్యాలున్నా, భోగాలున్నా, సౌకర్యాలున్నా ఈ ఆనందం అనేది దొరక్క ప్రతి వాళ్ళు పనిచేస్తూనే ఉంటారు. ఏది లేదో దాని గురించి ప్రయత్నం చేస్తుంటాం మనం. నిత్యం ఆనందం కావాలి, కానీ ఆనందం తెచ్చుకునేటువంటి మార్గం తెలియకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఈ ఆనందానుభూతి ఎలా కలుగుతుందో నాన్నగారు ఒకటే సింపుల్గా చెప్తుంటారు. తలంపుకి తలంపుకి మధ్యన ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి అని. ఈ తలంపే దుఃఖాన్ని తీస్తుందని. ఇటువంటి సుబోధకమైనటువంటి సామాన్యులకు కూడా, గృహిణులకు కూడా, పాండిత్యం లేని వారికి కూడా అర్థమయ్యే విధంగా ఈ మహావిద్యని అందరికీ దొరికేటువంటిది కాదు ఇది. వారి కరుణ నా మీద ప్రసరించిన తర్వాత అనేకమైనటువంటి మహోన్నతమైనటువంటి మహోదాత్తమైనటువంటి సంఘటనలు జరిగాయి. అన్నీ పంచుకోవడం సాధ్యం కాదు. అయితే నాన్నగారి కరుణ మన మీద ఉన్నది, మనల్ని సరైన మార్గంలో నడిపిస్తున్నది అన్నదానికి ఎప్పుడూ నిత్యం తార్కాణాలు మనకు కనబడుతూనే ఉంటాయి. ఆలోచించుకుంటాను ఎప్పుడూ దృష్టాంతాలు కనబడుతూ ఉంటాయి, నిదర్శనాలు కనబడుతూ ఉంటాయి. కానీ నిత్య వ్యవహారంలో, నిత్య జీవితంలో పడి ఆ నిదర్శనాలను మర్చిపోతుంటాం మనం. మర్చిపోకుండా మనల్ని మనం కనుక పరిశీలనగా చూసుకుంటూ ఉంటే నాన్నగారి అనుగ్రహం, వారి కరుణ, వారి ఆదరం మన మీద ఉందో లేదో మనకు తెలుస్తూ ఉంటుంది. ఒకటే ఉదాహరణ చెప్పేసి నేను సెలవు తీసుకుంటే, ఎంచేదంటే నాన్నగారు మనకి చెప్పాల్సింది, మనం విని తరించాల్సిన అవసరం కూడా ఉంది. తొంభై ఐదులో వారితో పరిచయం అయిన తర్వాత తొంభై ఆరు జనవరి ఇరవై ఐదో తారీఖుని యోగ వాసిష్టం ఇదివరకు నేను చదివి ఉన్నాను, కానీ మళ్ళీ ఒకసారి చదవాలి.
ఆకాంక్ష కలిగింది నాకు. ఎవరో నలుగురు ఐదు ఆఫీసర్లు ఉంటే వారితో మాట్లాడుతూ యోగ వాసిష్టం ఎక్కడైనా దొరుకుతుందా అని అడిగాను. అంటే ఒక ఆయన, మాది మా నాన్నగారు సాంప్రదాయ పండితులండి, మా దగ్గర అది ఒక ఓల్డ్ కాపీ ఉంది, నేను ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మీకు తెచ్చిస్తాను యోగ వాసిష్టం అన్నారు. సరే మంచిదన్నాం. ఇరవై ఐదో తారీఖు అయిపోయింది. ఇరవై ఐదో తారీఖు రాత్రి ఎనిమిదింటికి కలెక్టర్ బంగ్లాలో జరిగిన సంభాషణ ఇది. ఇరవై ఆరో తారీఖు జనవరి ఇరవై ఆరు మీకు అందరికీ తెలుసు, Republic Day. Republic Day parade అయిపోయిన తర్వాత ఏలూరులో ఆఫీసర్స్ క్లబ్లో కలెక్టర్ ఇది చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి మర్యాదగా వాళ్ళతో కాఫీ తాగి వెళ్ళిపోవడం అనేది అలవాటు. ఆ క్లబ్కి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత ఆఫీసర్లు అందరూ ఉన్నారు. ఒక ఆయన వచ్చారు. ఒక ఆయన వచ్చి ఒక ప్యాకెట్ పుస్తకాలు ప్రజెంటేషన్ చేశారు నాకు. మీరు చదివితే బాగుంటుందని ఫస్ట్ కాపీ మీకు తెచ్చాను సార్ ఇదే అని. విప్పి చూస్తే అది యోగ వాసిష్టం తెలుగు అనువాదం వారు చేశారట. మొదటి కాపీ నేను చదివితే బాగుంటుందనే ఉద్దేశంతో వారు తెచ్చి అక్కడ ఇచ్చారు. ఈ పుస్తకం తెరిచిన తర్వాత నేను అంత క్రితం రోజు ఎవరితో మాట్లాడానో వారు కూడా అధికారి అక్కడే ఉన్నారు. నేను తెచ్చిస్తాను సార్ ఈ ఊరు ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు అన్నారు. కానీ ఆ పుస్తకం చేతిలోనే ఉంది. నాన్నగారి అనుగ్రహం నా మీద పడ్డం ప్రారంభించిన తర్వాత ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇవి మనకు అందరికి కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ సోదర సోదరీమణులకి, జిజ్ఞాసులకి అందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఇది మహోన్నతమైనటువంటి అవకాశం. ఇది మన జీవితాల్లో వెలుగు నింపేది, సుఖాన్ని కాకుండా ఆనందాన్ని ఇచ్చేటువంటిది, అవ్యాజమైనటువంటి అనురాగము. అంటే మనం కొంత మీద ప్రేమ చూపెడతాం, కొంతమంది మీద మైత్రి చూపెడుతూ ఉంటాం. లోపల ఒక కారణం ఉంటుంది, వాడి వల్ల పని జరగవలసి ఉందో, లేకపోతే ఇంకోటి ఏదైనా జరగాల్సి ఉందో, అప్పు కావాలో, అంచేత మనమంతా అనురాగం ఆప్యాయత చూపెడుతూనే ఉంటాం అందరి మీద. అవ్యాజమైన అనురాగం అంటే మన దగ్గర నుంచి ఏమీ కూడా ఆశించకుండా మనం ఒక మంచి మార్గంలో వెళ్ళాలి, ఆత్మానులోకనం చేసుకునేటువంటి సామర్థ్యం వీళ్ళ కలగాలి అనేటువంటి అవ్యాజమైనటువంటి ప్రేమతోటి మన పట్ల మనకిచ్చేటువంటి నాన్నగారు ఇచ్చేటువంటి సందేశాన్ని వినాలి, మన జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి. ఒక మంచి మహోన్నతమైనటువంటి విలువలతో కూడిన సమాజాన్ని స్థాపించడానికి, ప్రజా సంక్షేమానికి దారులు పరచడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇటువంటి మహాజ్ఞానావతారులతోటి సంగమం కలగడం, కట్టడం అనేది చాలా వైభవావతారాల్లో తప్ప ఇది సాధ్యం కాదు. అది మనం కూడా భగవత్ అవతారాలు చాలా చూస్తాం.
వైభవావతారం అంటే సమకాలీనులు మాత్రమే చూడగలుగుతారు, మిగతా వాళ్ళు చూడలేరు. రామకృష్ణాధ్యాది అవతారాల్లో వారితో ఎవరైతే ఉన్నారో వారు చూశారు, ఉండి కూడా వారిని అర్థం చేసుకోలేకపోయారు కొంతమంది. తర్వాత తర్వాత మనం వారిని తలుచుకునే తప్ప సమకాలీనత్వం అనేది మనకు ఉండదు. అటువంటి మహాజ్ఞానితో మనకు సమకాలీనత్వం జరిగింది. ఇది భగవద్ అనుగ్రహం జరిగింది. ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలని మరొక్కసారి మీ అందరికీ మనవి చేస్తూ, వారి అవ్యాజమైనటువంటి అనురాగంతో, కరుణతోటి, శిష్య శిష్య వాత్సల్యంతో నాకు నాన్నగారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనస్ఫూర్తిగా నాన్నగారి పాదాలకి నేను హృదయపూర్వక వందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.